ఇప్పుడు GST బిల్ ఎందుకు ఇవ్వలేదండి మీరు?
అవును, ఎందుకు ఇవ్వలేదని మీరు అడిగినప్పుడు ఇస్తామండి. మీరు జిఎస్టీ అవునా, కొన్ని ఐటెంలు వస్తాయి, కొన్ని ఐటెంలు రావట్లేదు.
అంటే మేము అడగకపోతే మీరు ఇయ్యరా? అట్లా కాదు, మేము అడిగితేనే మీరు GST బిల్ ఇస్తారా?
అందుకోసం మేము మేము అడిగినప్పుడు ఇస్తాము. మీరు అడిగే మీరు కావాలంటే మీరు అడిగారు, మేము ఇస్తాము.
ఇందాక నాకు చెప్పింది ఆ వస్తువు మీద నాకు నాలుగు వందల ఎనభై రూపాయలు చెప్తే నాలుగు వందల యాభై రూపాయలకి ఇస్తాను అన్నాడు.
అవును,
GST బిల్ ఇమ్మని చెప్పేసి అంటే నాలుగు వంద ఐదు వందల అరవై ఆరు రూపాయలు అవుతుంది జిఎస్టీ అన్నాడు. ఇంకొకటి ఏంటంటే జిఎస్టీ నీకుంటేనే మేము ఇస్తాం, లేకుంటే ఇయ్యం.
బోలో కొంచెం.
దానివల్ల ప్రభుత్వానికి మీరు నష్టం చేస్తున్నారా లాభం చేస్తున్నారా?
అవును, ప్రభుత్వానికి అంటే అన్న అది కొన్ని అంటే అలాగ ఉంటుంది. మీకు జిఎస్టీ నెంబర్ ఎందుకు అడిగారంటే నేను ఎవరు అంటే నష్టం లేదు, లాభం లేదు, ఎవరికి అందరికి ఒకటే ఉంటుంది.
మీరు ప్రభుత్వానికి నష్టం చేస్తున్నారా లాభం చేస్తున్నారా? మీ వల్ల ఇప్పుడు నువ్వు జిఎస్టీనే ప్రభుత్వానికి కడతలేవు కదా, నష్టమే కదా నీ వల్ల ప్రభుత్వానికి.
మీకు నంబర్ నంబర్ ఎందుకు అడిగినా మీరు ఏమని అడిగారు? నాకు GST బిల్ కావాలంటే నేను జిఎస్టీ నెంబర్ ఇమ్మన్నారు, అంతే కదా.
అవును, నేను అడిగితే ఇస్తావా? నేను అడగకపోతే నువ్వు ఇయ్యవా?
అని అడిగి నెంబర్ అడగాలి కదా అన్న, తప్పది. నెంబర్ అడగాలి తప్పది.
ఏం ఏం నెంబర్ అడుగుతావు?
మీరు జిఎస్టీ నెంబర్ అడిగాను, నేను జిఎస్టీ నెంబర్ ఉంటేనే ఇచ్చేస్తా.
ఆటోమేటిక్గా నువ్వు ప్రభుత్వానికి ట్యాక్స్ కట్టేటట్లు కదా నువ్వు వ్యాపారం చేయమని నీకు పర్మిషన్ ఇచ్చినది గవర్నమెంట్.
అందరు ఎట్లా అందరు రిటైల్కి రావద్దు, అందరు రిటైల్కి రావద్దు. కొన్ని షాప్ల కోసం తీసుకుంటారు, కొంతమంది రిటైల్ కోసం తీసుకుంటారు. మనం కూడా అడిగి తీసుకోవాలి కదా.
లేలే మొత్తము అందుకోసమే మార్వాడీలు కొంచెం ఇబ్బంది పెడుతున్నారని చెప్పేసి టాకింగ్ వస్తే ఆ పోరాడేమో కోపగించుకుంటాడేంది?
మనం అదే అడిగినా మీకు మీకు ఏం అడిగినామని ఎవరు ఎవరు మా మార్వాడీలకు పోరాటకి ఎంత తెలియదు కదా సార్, ఎవరికి ఏముంది తెలియదు కదా.
కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వాన్ని బతికించండి, ప్రజలను బతికించండి.
బోలో.
ఇది పద్ధతి కాదు.